ప్రకాశం బ్యారేజీకి వరద పెరుగుతూ ఉండడంతో మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. ప్రస్తుతం బ్యారేజ్ దగ్గర ఇన్ఫ్లో అవుట్ఫ్లో 4 లక్షల క్యూసెక్లుగా ఉంది. మొత్తం గేట్లన్నీ ఓపెన్ చేసి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు అధికారులు. లోతట్టు ప్రాంతాల్లో వరద హెచ్చరికలు జారీ చేస్తున్నారు. మరింత సమాచారం మా కరస్పాండెంట్ క్రాంతి అందిస్తారు.
ఎగువన కురుస్తున్న భారీ వర్షాలతో ప్రకాశం బ్యారేజ్ వద్ద వరద ఉధృతి కొనసాగుతుంది. ప్రజెంట్ మనం బ్యారేజ్ దగ్గరే ఉన్నాం. బ్యాక్గ్రౌండ్లో చూస్తే కనుక దాదాపు 70 గేట్లన్నీ కూడా ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తూ ఉన్నారు అధికారులు. ఇప్పటి వరకు చూసుకుంటే కనుక దాదాపు 4 లక్షలను దాటింది క్యూసెక్కుల వరద ప్రవాహం. ఇది ఇవాళ రాత్రికి 5 లక్షలు, రేపు మధ్యాహ్నం నాటికి 6 నుంచి 7 లక్షల క్యూసెక్కులు ప్రవాహం చేరేటటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో మనకి ఇటువైపు చూస్తే గనక నదీ పరివాహక ప్రాంత ప్రజలకు ప్రత్యేకంగా అనౌన్స్మెంట్ చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది.
మహానాడు మరియు సీతానగరం ప్రజల వాస్తవ్యులకి, తాడేపల్లి పట్టణ పరిసర వాస్తవ్యులకి ఈ రోజు కాకుండా రేపు 2 రోజులు
దాదాపు 2 రోజుల పాటు వరద ప్రవాహం పెరిగేటటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలతో పాటు పబ్లిక్ కూడా అవేర్నెస్ కల్పిస్తూ ఎవరూ కూడా నదిలోకి దిగొద్దు అని చెప్పి కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది.
వరద ఉధృతి, కృష్ణానది వరద ఉధృతి కారణంగా ప్రభుత్వం ఆదేశం మేరకు ఈ పట్టణ ప్రజలు సురక్షితమైన ప్రదేశాలకు వెళ్లాల్సిందిగా కోరుతున్నాము. ఇట్లు తాడేపల్లి మున్సిపల్ కమిషనర్ మరియు తాడేపల్లి పట్టణ తెలుగుదేశం పార్టీ.
దాదాపు గత 2 రోజులుగా వరద ప్రవాహం ఎక్కువగా ఉంది. అండ్ అలాగే రాబోయే 2 రోజులు కూడా వరద ప్రవాహం మరింత పెరిగేటటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో అధికారులందరూ కూడా అప్రమత్తమయ్యారు. టెలికాన్ఫరెన్స్ నిర్వహిస్తూ లోతట్టు ప్రాంత ప్రజలను అప్రమత్తం చేసి పునరావాస కేంద్రాలకు తరలించాలని కూడా చెప్పారు. అండ్ అలాగే ఆ నదికి దగ్గరలోగా ఉన్నటువంటి ఘాట్లు ఏవైతే ఉంటాయో వాటి మెట్ల వరకు కూడా వాటర్ వచ్చేసిన నేపథ్యంలో ఎక్కడికక్కడ ఐరన్ మెస్సులను కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. వరద ప్రవాహం పెరిగితే కనుక బ్యారేజ్కి వచ్చేటటువంటి ఫ్లోటింగ్ 2 రోజుల్లో, రాబోయే 2 రోజులు రేపు మధ్యాహ్నం వరకు మరింత ఎక్కువగా ఉంటుంది కాబట్టి ముందస్తుగానే హెచ్చరికలు అండ్ అలాగే అలర్ట్ జారీ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ప్రకాశం బ్యారేజ్ వద్ద క్లియర్గా కనిపిస్తుంది. కెమెరామెన్ వెంకటేశ్వర్లతో క్రాంతి, TV9 Vijayawada నుంచి.